అది నిజంగా చెప్పాలంటే వర్కర్స్ కంటే ప్రొడ్యూసర్లే తప్పు. ఆ రోజే తుంపేసి ఉంటే, పదేళ్ల కింద తుంపేసి ఉంటే ఉండేది కాదు. అప్పటి నుంచి పట్టించుకోకుండా ఊరికే వాళ్ళతో చెప్పటం, మీరు అటు చేయకూడదు అంటాం, వాళ్ళు మేము చెయ్యమంటాం, తర్వాత వాళ్ళు అడగగానే వీళ్ళు పెట్టుకోవటం ఇవి ఎక్కువైపోయింది.
మేము ఆ మీరన్న కృష్ణానగర్ కానీ యూసఫ్ గూడ కానీ ఆ బస్తీల్లోకి ఈ ఇండస్ట్రీ మీద ఆధారపడ్డ కార్మికుల దగ్గరికి మేము వెళ్ళినప్పుడు వాళ్ళంతా చెప్తున్నది ఒకటే, మేము ఇది తప్ప ఏం చేయలేము,
ఓ మేనేజరు, ఒక కారు, కారుకు డ్రైవరు, డ్రైవర్కి భత్తా, కారులో పెట్రోలు, ఇద్దరు బాయ్స్, బాయ్స్కి ఇది, మళ్ళీ వాళ్ళకి వెళ్తానికి వస్తాను ట్రాన్స్పోర్టు, ఎంత అయిపోయిందండి.
మాకు రోజుకి పదిహేను వందలు ఇవ్వని, పదమూడు వందలు ఇవ్వని, అది మాకు నెలంతా ఉండట్లేదు. ఒక నిర్మాత కూడా అన్నాడు, అసలు యూనియన్తో అవసరమా, యూనియన్లు కార్మికులతో ఇదంతా అవసరమా అన్నాడు. వీళ్ళు వీళ్ళు చాలా భారంగా, వీళ్ళకైతే మేము పెంచాం జీతాలు అనే పరిస్థితి డైరెక్ట్గా నిర్మాతలు చెప్పేస్తున్నారు ఓపెన్గా. మిగతా వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తామని. ఎందుకంటే ఈ మూడు విభాగాలు, ఈ మూడు యూనియన్లే ఈరోజు ఎందుకు అంతలా టార్గెట్ చేయాల్సిన పరిస్థితి ఇండస్ట్రీ.
అనగనగా ఓ రాజు రాజుగారి ఉంటుంది, మధ్యలో విలన్ ఏదైనా చేశా అంటే వాడిని తనే వెళ్ళిపోయాడు అంటారు. ఫైట్ కట్ చేస్తే ఫైట్ అంటాడు. ఏంటి ఫైట్?
కార్మికుల్లో కూడా ఇంత తేడా ఉంటుంది, వీళ్ళలో కూడా ఇంత డిమాండ్ ఉంటుందని చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అసలు షూటింగ్ టైంలో.
కారు పెట్రోల్ పోస్తానికి డబ్బులు లేక బస్ స్టాండ్లో నుంచున్నాను. నా దగ్గర మేకప్ అసిస్టెంట్ మాణిక్యం అని ఉండేవాడు. నెలకి రెండు వందలు మూడు వందలు ఇచ్చేవాడు నేను సినిమా చేసిన రోజులు. అతను సైకిల్ మీద వస్తా వస్తా నన్ను చూసి, ఏంటి సార్ ఇక్కడ ఉన్నారు అన్నాడు. డబ్బులు లేవని చెప్పలేం కదా, బస్సు కోసం ఉన్నాను. నాకు తెలిసి నాకు కారు ఉంది, కారు లేకుండా బస్సులో ఉన్నా అంటే ఏదో పరిస్థితిని అటు ఇటు చూసి గబుక్కుని ఒక యాభై రూపాయలు ఆడి జేబులో తీసి నా జేబులో పెట్టి పారిపోయాడు సైకిల్ వేసుకుని.
నమస్తే, welcome to A B P Desam. Telugu cine ఇండస్ట్రీలో సినీ కార్మికులు వర్సెస్ సినీ నిర్మాతలు, ఈ వివాదానికి సంబంధించి వాస్తవాలు ఏంటి? ఎందుకంటే మనం కార్మికులతో మాట్లాడాము, వాళ్ళ వర్షన్ ఓలా ఉంది, మాకు ముప్పై శాతం పెంచుతామని చెప్పి జీతాలు హామీ ఇచ్చారు, పెంచాలి, అది న్యాయమైన డిమాండ్ అని చెప్పి కూడా వాళ్ళు అంటున్నారు. మా బాధలు అర్థం చేసుకోండి, మేము ఎక్కువ మంది కార్మికులు ఎందుకు భరించాలి, అసలు యూనియన్లు అవసరమా అంటూ కూడా నిర్మాతలు మాట్లాడుతున్నారు. ఈ అంశానికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ నిర్మాత దర్శకులు Tammareddy Bharadwaja గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే అండి. సార్, ముఖ్యంగా మీరు చూస్తున్నారు జరుగుతున్న పరిణామాలు కానీ ఇవన్నీ కూడా, ఈ రెండు వర్షన్స్ వింటున్నప్పుడు మొదటగా అరే కార్మికులకు న్యాయం చేయాలి కదా అనిపిస్తుంది, నిర్మాతల వర్షన్ కూడా వింటున్నప్పుడు వీళ్ళు చెప్పే దాంట్లో కూడా న్యాయం ఉంది కదా అనిపిస్తుంది. ఏంటండి అసలు ఏంటి వాస్తవాలు, ఏంటి, ఏం జరుగుతుంది?
రెండు వాస్తవాలే, రెండు పార్షియల్గా వాస్తవాలు, పూర్తిగా కాదు. ఒకటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ జీతాలు పెంచడం అనేది అవసరం.
మూడేళ్ళు అయిపోయింది కాబట్టి ఎంతో కొంత పెంచాలి. ముప్పై పర్సెంట్ పెంచుతారా, ఇరవై పర్సెంట్ పెంచుతారా పక్కన పెడితే పెంచడం అనేది అవసరం, పెంచాలి. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోయింది కాబట్టి పెంచాలి. ఇక ప్రొడ్యూసర్లు చెప్పేది ఏంటంటే వీళ్ళు ఎక్కువ డిమాండ్, డబ్బులు డిమాండ్ అని చెప్తున్నారు కానీ డబ్బులు డిమాండ్ కాదు అక్కడ కావాల్సింది. ఎవరిని పెట్టుకోవాలి, ఎంతమందిని పెట్టుకోవాలి అనేది చెప్తున్నారు. అది తప్పు. అది నేను నా వీడియోలో ఇప్పుడు కాదు, నేను పదేళ్ల నుంచి మొత్తుకుంటున్నా. అయితే వీళ్ళే లెక్క చేయలేదు. అది నిజంగా చెప్పాలంటే వర్కర్స్ కంటే ప్రొడ్యూసర్లే తప్పు. ఎందుకంటే నాలాంటి వాళ్ళని చెప్తే ఏంటి అని చూడాలి కదా. సినిమా తీయటమే ఇదిగా తీసేసుకుని ఎందుకు చెప్తున్నారు అని లేకుండా వాళ్ళు ఏదో అవుట్డేటెడ్ అనే పద్ధతిలో వాళ్ళు పట్టించుకోకుండా తీసుకుని వాళ్ళ కొంప మునిగింది అంటున్నారు.
అవును
ఆ రోజు తుంపేసి ఉంటే, పదేళ్ల కింద తుంపేసి ఉంటే ఉండేది కాదు. అప్పటి నుంచి పట్టించుకోకుండా ఊరికే వాళ్ళతో చెప్పటం, మీరు అటు చేయకూడదు అంటాం, వాళ్ళు మేము చెయ్యమంటాం, తర్వాత వాళ్ళు అడగగానే వీళ్ళు పెట్టుకోవటం ఇవి ఎక్కువైపోయింది. సో ఇప్పుడు అది ఎక్కువైపోయింది. దాని మీద యాక్చువల్గా అది కూడా పెద్ద కారణం కాదు. ఇక్కడ వేరు వేరే ఆర్టిస్టులు సైడ్ నుంచి ఎక్కువ మంది వచ్చి ఉండటము. ఇప్పుడు పెద్ద పది మంది ఆర్టిస్టులు ఉన్న షూటింగ్లో మీకు దగ్గర దగ్గర నలభై యాభై మంది స్టాఫ్ వస్తున్నారు.
అవునండి
వాళ్ళకి పేమెంట్ అవ్వాల్సి వస్తుంది. అసలు పది మంది ఆర్టిస్టులని పెట్టుకుని సినిమా చేస్తున్నప్పుడు వీళ్ళంతా ఏంటి గొడవ కదా, అది చెప్పలేకపోతున్నారు. అది ఆర్టిస్టుల మీద అనుకుంటే కార్మికుల మీద తోసేస్తున్నారు. ఆ యాభై మంది కూడా కార్మికులే కాదని నేను, బట్ వాళ్ళు మాకు అవసరం లేదు ఒకటి. ప్లస్ ఈ ప్రొడ్యూసర్లు చెప్తున్న మిగతా కార్మికుల్లో కూడా కొంతమందిని ఇన్సిస్ట్ చేస్తున్నారు, ఇంతమందిని పెట్టుకోవాలంత. అది తప్పు, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వాళ్ళు చేయకూడదు, చేసే హక్కు లేదు వాళ్ళకి. బట్ మరి పది పదిహేను ఏళ్ళ నుంచి ఎందుకు వింటున్నారు? మీరేగా, వీళ్ళేగా ప్రొడ్యూసర్లు, పెద్దగా మారలా.
అవునండి.
మరి ఎందుకు విన్నారు మీరు, ఎందుకు ఒప్పుకున్నారు? దాని గురించి ఆలోచించాలి కదా.
ఇప్పుడు ఎందుకు దాన్ని ఒక పెద్ద సమస్యగా చూపిస్తున్నారు?
లేదు, ఇప్పుడు సమస్య సమస్యనండి. ఎందుకు పెరిగిపోయింది కాస్ట్? మనకి పదేళ్ల కింద రెమ్యునరేషన్స్ తక్కువ, ఇప్పుడు రెమ్యునరేషన్ పెరిగిపోయినాయి. రెమ్యునరేషన్ పెరిగితే ఇది కూడా ఎక్కువగా కనపడుతుంది. యాక్చువల్గా రెమ్యునరేషన్స్ పెరిగినప్పుడు ఇది చాలా చిన్నది అమౌంట్ వాళ్ళు. ఇప్పుడు అది వంద కోట్లు అక్కడ పెరిగింది అనుకోండి, ఈ కోటి ఎంతైనా కోటిన్నర అయి ఉంటుంది.
అవునండి.
వంద కోట్లు యాభై లక్షలు అనేది చిన్న అమౌంట్ కదా. అట్లా మనం చూడలేకపోతున్నాం. మనకి పించింగ్ అంటే నిజంగా చెప్పాలంటే ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీసినా, పది కోట్లు పెట్టి సినిమా తీసినా ప్రొడ్యూసర్ పడే ఇబ్బంది, అప్పో సొప్పో కష్టాలు పడి డబ్బులు తెస్తాడు. సో అతను పడే ఇబ్బంది ఉంటుంది చూడండి, ఆ డబ్బులు తెచ్చి ఇవ్వటం అంటే పించింగ్గా ఉంటుంది. సో ఇది అవసరం లేకుండా ఇస్తున్నాను, అట్లీస్ట్ ఈ డబ్బులన్నీ మిగిలితే చాలు. యాక్చువల్గా ఏంటో అవుతుందంటేనండి, చాలామంది ప్రొడ్యూసర్లు ఆ రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పిల్లలకు ఏదైనా కావాలంటే కొనే పరిస్థితి ఉండదు. బట్ అదే సెట్లోకి వచ్చి వీళ్ళు అడిగిన కోరికలు, గొంతెమ్మ కోరికలైనా తీర్చాలి ఎవరైనా కానీ.
ఆ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది, వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది, మానసికంగా ఆలోచించండి.
అవును
సో కడుపు రగిలిపోతూ ఉంటుంది ఒక రకంగా. ఆ రగులు రగులే ఈ ప్రొడ్యూసర్ల బాధలు యాక్చువల్గా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇలా వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? రోజు పని చేయకపోతే గడవని వాళ్ళు చాలామంది వర్కర్స్ ఉన్నారు. ఇప్పుడు ఇరవై నాలుగు వేల మంది, ఇరవై ఐదు వేల మంది వర్కర్స్ ఉంటారండి ఫెడరేషన్లో. వాళ్ళు యాక్చువల్గా ఒక లక్ష మంది పనిచేస్తున్నారు అన్నింటిలో కలిపి. బట్ ఇరవై ఐదు వేల మంది రిజిస్టర్డ్ అనుకుంటున్నాను అనుకోవటం. అందులో కూడా ఒక పదివేలు పైన మీకు డైలీ పని చేస్తేనే గడుస్తుందండి వాళ్ళకి. ఇప్పుడు మీరు కృష్ణానగర్ కష్టాలు అంటున్నారే, అందులో కష్టాలు మెజారిటీ ఆ రోజు పని చేస్తే గడిచే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి.
అవును
వాళ్ళ కష్టం, కడుపు నిండినోడు కడుపు నిండే ఉంటుంది. వాళ్ళకి ఓ ఇరవై రోజులు పని ఉంటుంది, వీళ్ళకి hardly three days four days పని ఉంటుంది. ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ పని ఉన్నోడు చచ్చిపోతారు. ఇట్లా ఒక రోజు ఆగినా చచ్చిపోతారు. నెలకి ఇప్పుడు రెండు మనం చాలా సాఫ్ట్వేర్ ఉద్యోగులు లెవెల్లో ఇస్తున్నారంటే మూడు వేలు అనుకుందాం కొంచెంసేపు. చిన్నవాడికి కూడా మూడు వేలు ఇస్తున్నారు అనుకుందాం. మూడు వేలు మూడు రోజులు చేస్తే తొమ్మిది వేలు వస్తుంది, లేదా పదివేలు వస్తుంది. పదివేలు ఎట్లా చాలుతుంది? ఇప్పుడు ఆ మూడు వేలు పదివేలు కూడా లేకపోతే వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళ బాధ వాళ్ళది. వీళ్ళ బాధ ఏంటంటే మేము తీస్తున్నాం, వీళ్ళందరికీ ఎక్కువ ఇస్తున్నాం అనేది వీళ్ళ బాధ. నేను చెప్పే సింపుల్ సొల్యూషన్ ఏంటంటే నీకు అవసరమైన వాళ్ళని పెట్టుకునేది వీళ్ళు పెట్టుకోవాలి. వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళ గొడవ లేదు, వీళ్ళ గొడవ లేదు. ఇయర్లీ ఎంత అని పెట్టుకోండి, ఇండెక్స్ ప్రకారం పెట్టుకుని రేట్లు పెంచేయండి, సరిపోయింది. ఎందుకు డిస్కషన్ ప్రతిసారి మూడేళ్ళకి ఒకసారి షూటింగ్లు ఆపి వాళ్ళు బాధపడి మీరు బాధపడి తిట్టుకుని మీడియాలోకి వచ్చి అసహ్యంగా ఒకరినొకళ్ళు. ఇప్పుడు అల్టిమేట్గా మనం పనిచేసేది వాళ్ళతోనే. ఇది మీరు మూడోసారి షూటింగ్ ఆగటం. ఎప్పుడన్నా వాళ్ళని కాదని మనం చేయగలిగామా? ఫస్ట్ టైం చేశారు మీరు. చేసినాక నువ్వు సెల్స్ ఇండిజీనియస్ చేసుకుని ఉండాల్సింది. ఈ ఫెడరేషన్ లేకుండా పనిచేసే స్థాయికి నువ్వు తెచ్చుకోలేకపోయావు. రెండోసారి యాభై రోజులు ఆపావు. ఆ తర్వాత నువ్వు తెచ్చుకోగలిగా మూడు నాలుగేళ్ళు అయిపోయింది. ఇరవై రెండులో అయిపోయారు, నాలుగే మూడేళ్ళు దాటిపోయింది, నాలుగేళ్ళు అవుతుంది.
అవునండి,
నాలుగేళ్లలో మరి వాళ్ళు లేకుండా పనిచేసే పరిస్థితి వచ్చావా? ఇవాళ షూటింగ్ ఎందుకు ఆగాల్సి వచ్చింది?
జరగలేదు.
వాళ్ళు నోటీస్ ఇచ్చారు, అసలు మీరు అక్కర్లేదు నాకు, మేము చేసుకుంటాం అనే స్థితిలో వీళ్ళు ఉండాలి కదా. రెండు సార్లు యాభై యాభై రోజులు షూటింగ్ ఆపి మీరు లేకుండా మేము చేస్తామనే ఛాలెంజ్ చేసినప్పుడు ఇప్పుడు కూడా ఎందుకు చేసుకోవట్లేదు? వీళ్ళు ఎంతసేపు ఏం చేస్తారు? నేను బాంబే నుంచి తెస్తాను, ఢిల్లీ నుంచి తెస్తాను, మద్రాస్ నుంచి తెస్తాను, వీళ్ళంతా మేమేనండి. నేను కార్మికుల తరఫున మాట్లాడేటప్పుడు కార్మికులంతా ఒకటే, భారతదేశంలోని సినిమా కార్మికులంతా ఒకటే. నువ్వు మమ్మల్ని కాదని అక్కడ చేయలేవు. అందుకని నువ్వు చేసుకుంటే నీ సొంతంగా చేస్తానంటున్నావు చెయ్యి, లేదంటే నువ్వేంటో టర్మ్స్ చెప్పు, ఆ టర్మ్స్ ప్రకారం మాతో చేయించుకో. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు కూడా వినాలి వాళ్ళ మాట. ఆ విషయంలో డబ్బులు పెంపకంలో వీళ్ళు మనం వినక్కర్లేదు, కానీ వీళ్ళ హక్కు కాదు అది. నువ్వు నన్ను పెట్టుకో ఇంకోళ్ళని పెట్టుకో అనే హక్కు వీళ్ళకి లేదు.
కానీ అది జరుగుతుందా సార్?
జరుగుతుంది, కొన్ని యూనియన్లో జరుగుతుంది, నిజమే.
నిజమే.
ఒక నిర్మాత, చిన్న నిర్మాత మాట్లాడితే ఏమన్నాడంటే, నాకు ఒక సీన్ తీయాలంటే అక్కడ హీరో, హీరోయిన్ ఇంకో విన్నారు చూసారు కదా!
విన్నాను, చూశాను, అది నేను పెట్టాను, నా వీడియోలో పెట్టాను నేను.
అదే అ- అవును సార్. అంటే నేను ఎనభై మందిని భరించాలని చెప్పి చెప్పాడండి.
మీరు నిర్మాత షూటింగ్ ఇరవై మందిని భరించాల్సి వస్తుంది.
ఇరవై మందికి ఇంకా ఎక్కువ మందిని ఇచ్చారు.
నేను అంతకుముందు ఇంకోటి పెట్టాను, నా కాఫీ టీకి ఒక మనిషిని తెచ్చుకుంటాడు నా వీడియోలో పెట్టాను నేను.
అవునండి. అవును. వాళ్ళకి మళ్ళీ ఫుడ్ కానీ ఇవన్నీ.
స్కూటర్ మీద ఆయనే తెచ్చుకుంటాడు.
అవును.
తెస్తే కాదు నువ్వు పట్టుకోమంటే ఐదు వేలు ఆరు వేలు అవుతుంది రోజుకి.
ఉమ్.
డబ్బింగ్ పది రోజులు అయిందంటే అరవై లక్ష రూపాయలు అవుతుంది అతనికి. ఆ లక్ష రూపాయలు సేవింగే కదా, లక్ష రూపాయలు ఆ సినిమా ఎంత, కోటి రూపాయల సినిమా లక్ష రూపాయలు is a very big amount కదా. అది మరి సేవింగే అంటే అతను భరించలేడు, భరిస్తే ఇంకో మనిషిని పెట్టుకుని చేసుకుంటాడు. లేదు మన దగ్గర కొన్ని ఫెసిలిటీస్ ఏంటంటే నువ్వు ముగ్గురు కుర్రాళ్ళని పెట్టుకోవాలి, ఒక కారు పెట్టాలి, కారుగా ఉండాలి, మేనేజర్ ఉండాలి, ఓ మేనేజరు, ఒక కారు, కారుకు డ్రైవరు, డ్రైవర్కి భర్త, కారులో పెట్రోలు, ఇద్దరు బాయ్స్, బాయ్స్కి ఇది, మళ్ళీ వాళ్ళకి వెళ్తానికి వస్తాను ట్రాన్స్పోర్టు. ఎంత అయిపోయిందండి? ఓ ఇరవై వేలు అయిపోతుంది రోజుకు, పదివేలు పైన అవుతుంది. అయిపోతే నేను పది రోజులు పదిహేను రోజులు డబ్బింగ్ చేస్తే లక్ష లక్ష యాభై వేలు అవుతుంది. అది నేను లేకుండా నేను చేసుకుంటాను, నేను చేసుకొని లేదు పాపం వాడి దగ్గర ఉంటే ఇస్తాడుగా. ఇప్పుడు చాలామంది ఇప్పుడు సినిమా తీస్తాను నేను ప్రొడ్యూసర్, నేను స్కూటర్ మీద వెళ్ళి తెస్తానని అనరు, అన్లెస్ వాళ్ళకి ప్రాబ్లం ఉంటే తప్ప. అట్లాగే ఇందాక మీరు చెప్పిన ప్రొడ్యూసరు ఆయన ఒక చోట ఇంట్లో ఆయన పొద్దున్నే ఫోన్లో చెప్తున్నాడు, ఏంటి అని ప్రాబ్లం అంటే ఆయన ఫోటోషూట్ పెట్టాడంట ఆఫీస్లో, ఇట్లా మీరు మనం చేస్తున్నట్టు ఆఫీస్లో ఫోటోషూట్ పెడితే ముప్పై మంది కావాలన్నారంట. ముప్పై మంది ఎందుకంటే నాకు ఆరుగురు ప్రొడక్షన్ బాయ్స్ ఉండాలి, లైట్ మ్యాన్ పది మంది ఉండాలి, ఈ టైప్లో అన్నీ చెప్పారంట. రెండు లైట్లు పెట్టి చేసుకోవచ్చు కదా అని ఇతనంటే కుదరదని. నిజం అబద్ధం నాకు తెలీదు, ఒకవేళ నిజమైతే తప్పు కదా అది.
అవునండి.
అతనికి అతనికి ఎంత అవ అవసరం ఉందో అంతమందిని పెట్టుకుని చేసుకోవాలి. వాళ్ళ క్వాలిటీ లేకుండా ఎవడ చేయడు, ఇంట్లో చేసినా బయట చేసినా. ఆ క్వాలిటీకి సరిపడా మనుషులు ఎంతమందినో అంతమందిని పెట్టుకొని ఇవ్వాలి, కానీ కాదు నువ్వు ఎంతమందిని పెట్టాలనే హక్కు ఎవరికి లేదు. అది మోసమే, తప్పు.
అయితే ఇప్పుడు ఇది ఎంత సున్నితమైన అంశం అంటే సార్, ఇది కొన్ని వేల మంది పరిశ్రమ మీద ఆధారపడి కార్మికులు ఉన్నారు. మీకు తెలుసు, ఇండస్ట్రీ దశాబ్దాలుగా ఎదుగుదలను మీరు చూస్తూ వచ్చారు. మేము ఆ మీరన్న కృష్ణానగర్ కానీ యూసఫ్ గూడ కానీ ఆ బస్తీల్లోకి ఈ ఇండస్ట్రీ మీద ఆధారపడ్డ కార్మికుల దగ్గరికి మేము వెళ్ళినప్పుడు వాళ్ళంతా చెప్తున్నది ఒకటే, మేము ఇది తప్ప ఏం చేయలేము. ఇంకొకటి, మాకు రోజుకి పదిహేను వందలు ఇవ్వని, పదమూడు వందలు ఇవ్వని, అది మాకు నెలంతా ఉండట్లేదు, ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంటుంది, కష్టం అంటున్నారు.
ఉండదు, పదిహేను రోజులు కూడా ఉండదు, నాలుగైదు రోజులు ఉంటుంది వాళ్ళకి.
ఇప్పుడు మనం దీన్ని ఎక్కడ కట్ చేయలేని పరిస్థితి. ఒకవేళ యూనియన్, ఒక నిర్మాత కూడా అన్నాడు, అసలు యూనియన్లతో అవసరమా, యూనియన్లు కార్మికులతో ఇదంతా అవసరమా అన్నాడు.
వాళ్ళు వచ్చేవారు, సార్ పది రూపాయలు నేను వేసానంటే పది రూపాయలు కాదు సార్ ఇరవై రూపాయలు ఏంటి సార్ అంటే రీజనబుల్గా ఉంటే వేసేసాం. మళ్ళీ మాట్లాడేవారు కదా పాపం, చేసేసాం కదా, శుభ్రంగా జరిగినాయి కదా అన్నేళ్ళు.
పది పదిహేను ఏళ్ళు చేశాం కదా నేను.
అంటే మీరున్న టైంలో ప్రొడ్యూసర్ ఎవరంటే Tammareddy Bharadwaja గారని, కార్మికులు కానీ ఓకే మన నిర్మాత బాగుండాలి, మేము బాగుండాలి అనే వర్షాలు ముందు. ఇప్పుడు కొంతమంది కార్మికులతో మాట్లాడుతున్నాం, ఆ ప్రొడ్యూసర్ ఎవరో కూడా మాకు తెలియదు, మేము వస్తున్నాం పని చేస్తున్నాం, మా డిమాండ్ మాది అన్నట్టుగా వీళ్ళు వ్యవహరించే తీరు కూడా స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ.
కొంచెం తెలియదు కదా. ఇప్పుడు ఏమవుతుందంటే అంతకుముందు మేము చేసే రోజుల్లో ఒక మేనేజరు, అదే మా మేనేజర్ ఒక ఇద్దరు అసిస్టెంట్లు ఉండేవారు మ్యాక్సిమం. ఇవాళ executive producer, line producer, production manager, production executive, assistant production manager, ఆర్టిస్ట్కి manager, art డైరెక్టర్కి మేనేజరు, డ్యాన్స్ మాస్టర్కి మేనేజరు, ఫైట్ మాస్టర్కి మేనేజరు, ఎంతమంది మేనేజర్లు అయ్యారు?
వీళ్ళు ఒక ఇరవై మంది ఉన్నారు గట్టిగా. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న నెంబర్ చూస్తేనే
ఇంతమంది మేనేజర్లు అయ్యారు ఇప్పుడు. మరి అప్పుడు మా ఇది మే అప్పుడు మాకు ఇంకో ఫోన్లు కూడా లేవు, సెల్ ఫోన్లు లేవు, ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్ కూడా కొనాలంటే చాలా కష్టమైన విషయం. ఆ కార్వాన్లు లేవు, స్టూడియోలో మేకప్ రూమ్లు ఇచ్చేవాళ్ళం అంతే. మరి వాళ్ళు అన్ని ఫెసిలిటీస్ ఇప్పుడు కార్వాన్లు ఎక్కువ పెట్టామంటే కార్వాన్లకు ఒక మేనేజరు.
ఇప్పుడున్న పరిస్థితి అప్పుడు లేదు కాబట్టి కార్మికుడు డైరెక్ట్గా అవసరమైతే నిర్మాత దగ్గర తన సమస్యను తీసుకెళ్లే పరిస్థితి.
ఇప్పుడు నేను యాభై ఏళ్ళు నేను సినిమాలు తీసే, నాకు సెట్ అసిస్టెంట్ పేరు శంకర్ అండి, నా ప్రొడక్షన్ బాయ్ పేరు ఒకటి పేరు ప్రభాకరు, ఒకటి పేరు గోపి అండి.
అవును సార్,
యాభై ఏళ్ళ కింద నాకు పనిచేసిన వాళ్ళు వాళ్ళండి. ఈరోజు గుర్తుందండి. ఈరోజు చేస్తున్న వాళ్ళ పేర్లు చెప్పమనండి ఎవరినన్నా.
అది జరగదు సార్, అది చాలా కష్టం. మీరు అను అడిగిన ప్రశ్న సాధ్యం కాకపోవచ్చు ఇంక ఇండస్ట్రీలో రాబోయే రోజుల్లో.
అంటే ఎవరు ఉంటున్నారు, మనం వెళ్ళట్లేదు కదా, ప్రొడ్యూసర్ అనేవాళ్ళు వెళ్ళట్లేదు కదా అక్కడికి. ప్రొడ్యూసర్ వెళ్ళి ప్రొడ్యూసర్తో కాంటాక్ట్ ఉండాలి కదా. ఇప్పుడు నాకు ఒకరోజు నేను మొగుడు కావాలి సినిమా కంప్లీట్ అయ్యి రిలీజ్ అయిపోయినాక నా దగ్గర డబ్బులు లేవు, కారు పెట్రోల్ పోస్తానికి డబ్బులు లేక బస్ స్టాండ్లో నుంచున్నా. నా దగ్గర మేకప్ అసిస్టెంట్ మాణిక్యం అని ఉండేవాడు, నెలకి రెండు వందలు మూడు వందలు ఇచ్చేవాడు నేను సినిమా చేసిన రోజులు. అతను సైకిల్ మీద వస్తా వస్తా నన్ను చూసి, ఏంటి సార్ ఇక్కడ ఉన్నారు అన్నాడు. డబ్బులు లేవని చెప్పలేం కదా, బస్సు కోసం ఉన్నాను. నాకు తెలుసు నాకు కారు ఉంది, కారు లేకుండా బస్సులో ఉన్నా అంటే ఏదో పరిస్థితిని అటు ఇటు చూసి గబుక్కుని ఒక యాభై రూపాయలు ఆడి జేబులో తీసి నా జేబులో పెట్టి పారిపోయాడు సైకిల్ వేసుకుని. అంటే ఎందుకు చెప్తున్నానంటే అంత సంబంధం ఉండేది. ఆఫ్టర్ ఆల్ అతను ఆ మేకప్ అసిస్టెంట్, మేకప్ మ్యాన్ కూడా, మేకప్ చీఫ్ కూడా కాదు అతను. మమ్మల్ని అంత ప్రేమించేవారు, మేము వాళ్ళని అంత ప్రేమించేవాళ్ళం
అంతలా నిర్మాతకి కార్మికుడికి ఒక అనుబంధం ఉండేది అప్పట్లో.
ఉండేది. ఇవాళ అంత ఉంటుంది అసలు. మాట్లాడు ముందు మన బూతులు తిడతాం, మనం ఆయన బూతులు తిడతాం అని ఉంటాం.
కొన్ని విభాగాలు ఉంటాయి, ఒక మూడు విభాగాలకు సంబంధించి ముఖ్యంగా నిర్మాతలు అబ్జెక్షన్ చెప్తున్నది డాన్సర్స్కి సంబంధించి, అదేవిధంగా DOP, fighters, వీళ్ళంతా వీళ్ళు వీళ్ళు చాలా భారంగా, వీళ్ళకైతే మేము పెంచాం జీతాలు అనే పరిస్థితి డైరెక్ట్గా నిర్మాతలు చెప్పేస్తున్నారు ఓపెన్గా.
Fighters fighters
మిగతా వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తామని. ఎందుకంటే ఈ మూడు విభాగాలు, ఈ మూడు యూనియన్లే ఈరోజు ఎందుకు అంతలా టార్గెట్ చేయాల్సిన పరిస్థితి ఇండస్ట్రీలో?
టార్గెట్ అంటేనండి, ఇప్పుడు అసలు ముందు మనం వాళ్ళకి పెంచక్కర్లా, పెంచాలి, సారీ పెంచక్కర్లా, పెంచాలి. ఏదో ఎంతో కొంత అందరికీ పెంచినప్పుడు వాళ్ళకి పెంచాలి. వాళ్ళకి ఎందుకు పెంచమంటే వాళ్ళు చేసే డిమాండ్లు, వాళ్ళ గొంతెమ్మ కోరికలు ఎక్కువగా ఉన్నాయని వీళ్ళకి డౌట్. గొంతెమ్మ కోరికలు ఎందుకు అవుతున్నారు అనేది మనం ఎవరూ చెప్పం. అసలు ఇవాళ నేను సినిమా తీయాలంటే బొమ్మ డబ్బింగ్, హిందీ డబ్బింగ్ కొనాలి. హిందీ డబ్బింగ్ కొనాలంటే హిందీ డబ్బింగ్ కూడా నాలుగు ఫైట్లు లేకపోతే నేను సినిమా తీయనంటారు. ఇప్పుడు మనం సంక్రాంతికి వస్తున్నాం లాంటి సినిమా తీసినా అందులో ఫైట్లు అక్కర్లేదు, ఫైట్లు పెట్టి తీరాలి. సంక్రాంతికి వస్తున్నాం అంటే పెద్ద హీరోగా సినిమా కాబట్టి యాక్షన్ ఉండాలి కాబట్టి అది పర్లేదు, దానికి పర్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కోర్టు చూసాం. For example court court cinema producer ధైర్యం చేసి ఆ కోర్టు అలాగే తీశాడు కాబట్టి ఆ కోర్టులో ఏమీ లేకపోయినా ఉంది. బేబీ తీశారు, బేబీలో తీశారు కాబట్టి అదే తీశారు కాబట్టి అట్టు వెళ్ళిపోయింది. దాంట్లో నేను హిందీకి అమ్మితేనే సినిమా తీయగలను అనే సినిమాలు ఈ మధ్య చాలా వస్తున్నాయి. ఎప్పుడైతే నేను హిందీకి అమ్మగలను అనుకుంటానో నాకు ఫైట్లే ఉండి తీరాలి. ఫైట్లు ఉండాలంటే ఫైట్ మాస్టర్లు కావాలి. ఇప్పుడు సినిమా ప్రతి సినిమాలో అవసరం ఉన్నా లేకపోయినా ఫైట్లు పెడుతున్నారు. నాలుగు ఫైట్లు, నాలుగు ఫైట్లకి యాభై రోజులు షూటింగ్ జరుగుతుంది. అది వేస్ట్ అని అందరి ప్రొడ్యూసర్లు తెలిసినా అది పెట్టుకుని బిజినెస్ కోసం. వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే ఆ యాభై రోజులు షూటింగ్ చేసి ఆ డబ్బులు తగలేసిన డబ్బులే ఆడు అక్కడ ఇచ్చారు బొంబాయి వాడు. ఇప్పుడు పది కోట్లు ఇక్కడ తగలేస్తున్నాం, పది కోట్లు కాదు పన్నెండు కోట్లు వేస్తున్నాడు, రెండు కోట్లు. రెండు కోట్ల కోసం నువ్వు ఎంత స్ట్రెయిన్ పడుతున్నావు? ఆ ఎప్పుడు ఇస్తాడో తెలియదు. ఇక్కడ పది కోట్లు నువ్వు అప్పులు చేయాలి కదా, ఇప్పుడు ఈ చేస్తున్న హ్యూమిలియేషన్ పడాలి కదా. సో దీనికోసం వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు లేకపోతే నువ్వు సినిమా తీయలేని పరిస్థితుల్లో నువ్వున్నావు. ఆపేయండి, సాంగ్స్ వద్దు నాకు సినిమాలో, కోర్టులాగా బా సాంగ్స్ వద్దు, బలగంలాగా సాంగ్స్ వద్దు, అదే మొన్న ఇది సినిమా బేబీలాగా సాంగ్స్ వద్దు. ఉన్నాయి సాంగ్స్, దానికి ఎంత డ్యాన్స్ మాస్టర్ కాదు డైరెక్టర్ చేసుకున్నాయే కదా, అలా చేసుకోండి. వాళ్ళు ఎందుకు రారు? మనం మీ బేరం కాళ్ళ బేరానికి వస్తారు, రేటు తగ్గిస్తారు ఇంకా కావాలంటే. ఖాళీగా ఉండలేరు కదా. అది వదిలిపెట్టి మనం వాళ్ళు లేకపోతే బతకలేము అనే పరిస్థితికి మనం తీసుకొచ్చి మనం బతకలేకపోతున్నాం కాబట్టి వాళ్ళు ఎక్స్ప్లోయిట్ చేస్తారు. ఆ పరిస్థితికి ఎందుకు తెచ్చుకున్నారు మీరు సినిమాని? సినిమా ఒక మీడియా, నువ్వు క్రియేటివ్ క్రియేటివ్ అంటున్నాం మనం. క్రియేటివ్ వాళ్ళు లేకుండా చేసే క్రియేషన్ లేదా మనకి? ఆ మాత్రం చేయలేమా? సినిమాని కథల కథ కథ మీద నమ్మితే కథ రాయటంలోనే ఇక్కడ ఫైట్ అండి, ఇక్కడ సాంగ్ అండి అని ఎందుకు రాస్తున్నావు కథ? అసలు కథ ఎట్లా అవుతుంది? కథలో సాంగ్ వస్తుంది, ఫైట్ వస్తుంది. కథ కథ సాంగ్ ఫైట్ ఎందుకు ఉంటుందండి? అనగనగా ఓ రాజు రాజుగారి దగ్గర ఉంటుంది, మధ్యలో విలన్ ఏదైనా చేశా అంటే వాడిని తనే వెళ్ళిపోయాడు అంటారు. ఫైట్ కట్ చేస్తే ఫైట్ అంటాడు. ఏంటి ఫైట్? కట్ చేస్తే ఫైట్.
అంటే ప్రేక్షకుల్లో కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఫైట్ ఉండాల్సిందే, పాట ఉండాల్సిందే అని చూడట్లేదు కూడా ప్రేక్షకులు కూడా.
అని అంటలేదండి. అంటే ఎందుకు చూస్తున్నారండి మరి ఈ సినిమాలు?
అవును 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 కరెక్ట్ అది.
నేను చెప్పిన సినిమాలు ఎందుకు చూసారండి?
అవును సార్,
అవి ఖచ్చితంగా ఉన్నాయా? మరి చూశారుగా మరి
లేవు. లేకపోయినప్పటికీ కూడా తీసుకుంటున్నారు స్టోరీలో దమ్ముంటే.
ఉంటే చూస్తారు.
వాస్తవ పరిస్థితులు మీకు తెలుసు. ఎందుకు వీళ్ళ డిమాండ్ ఎలా ఉంటుంది సార్? జనాలకు తెలియదు. కార్మికులు అంటే మొత్తం కార్మికులంతా ఒకటే, కష్టం అంటే కార్మికుల కష్టం అంతా ఒకటే అని బయట నుంచి చూస్తున్న పబ్లిక్ అనుకుంటారు. కానీ కార్మికుల్లో కూడా ఇంత తేడా ఉంటుంది, వీళ్ళలో కూడా ఇంత డిమాండ్ ఉంటుందని చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అసలు షూటింగ్ టైంలో?
ఏం లేదండి, అంటే కొంతమందికి డిమాండ్ చెప్పాను కదండి. ఇప్పుడు ఇరవై ఐదు వేల మంది అనుకోండి, ఒక పదివేల మందికి కంటిన్యూస్గా డిమాండ్ ఉంటుందండి. వాళ్ళకి వాళ్ళు డిమాండ్ కూడా చేస్తారు. మిగిలిన వాళ్ళకి ఒక ఐదు ఏడు వేల మంది వరకు రీజనబుల్గా వర్క్ ఉంటుంది, పది పదిహేను రోజులు వర్క్ ఉంటుంది, వాళ్ళు కూడా బతికేయగలరు. మీద కింద ఉన్న పదివేల మంది ఉంటారు, చాలా ఇబ్బందుల్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి పని లేకపోతే చచ్చిపోతారు వాళ్ళు. సో వాళ్ళ పరిస్థితి బ్యాడ్, దమనీయం అయిపోతుంది అన్నమాట. ఈ సినిమాలు పెద్ద సినిమాలు ఎన్ని ఉండవు కదండి. ఊరికి మనం అనుకుంటాము, ఎవరో చెప్తారు మనం పద్దెనిమిది కోట్లు ఇచ్చామని చెప్తారు. అది రెండు సంవత్సరాలకి ఇచ్చారు, మూడు రోజులు మూడు రోజులు ఆరు రోజులు ఆరు రోజులు నెలకి చేస్తే ఏం వస్తుంది వాళ్ళకి? ఆరు రోజులే పని ఉంది వాళ్ళకి.
అవును.
బట్ వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ చెప్దాం, వాళ్ళ వాళ్ళనే నెక్స్ట్ సిక్స్ డేస్ ఇంకో వాడరుగా, ముప్పై రోజుల్లో వాళ్ళకి ఆరు రోజులు ఇంకో సినిమా రావటానికి టైం పడుతుంది ఒక నెలలోనే. మ్యాక్సిమం చేస్తే ఇంకో సినిమా చేయగలరు, కంటిన్యూస్గా మూడు సినిమాలు చేయలేరు ఒక నెలలో వాళ్ళు. సో వాళ్ళకి ఎన్ని రోజుల పని వస్తుంది? పది రోజుల పని వస్తుంది. బట్ హైయెస్ట్ రెమ్యునరేషన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇందాక మీరు చెప్పారు డిఓపి డిపార్ట్మెంట్, వాళ్ళకి పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు కూడా ఉన్న వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి పది రోజులు పని చేస్తే రెండు లక్షలు వస్తుంది కాబట్టి సరిపోతుంది, లేదా లక్ష వస్తుంది కాబట్టి సరిపోతుంది కొంతమందికి. బట్ మిగిలిన వాళ్ళకి వెయ్యి రూపాయలు రెండు వేలు వచ్చే వాళ్ళకి కూడా అంతే ఆరు రోజులే పని ఉంటుంది, వాళ్ళు బతకలేరు కదా.